Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి మినప అప్పడాలు. అప్పడాలని రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. కేవలం ఒక గంట టైం కేటాయించారంటే సంవత్సరానికి సరిపడా అప్పడాలు రెడీ అయిపోతాయి. అంత ఈజీ రెసిపీ అనమాట. ఇక లేట్ చేయకుండా ఈ మినప అప్పడాలని ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ మినప అప్పడాలని రెడీ చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఇవన్నమాట. ఒక కేజీ వరకు మినప్పిండి, అలాగే మనము అప్పడాలని రుద్దుకోవడానికి పొడిపిండి అన్నట్టు బియ్య పిండిని తీసుకున్నాను నేను ఒక కప్పు వరకు. అలాగే రాక్ సాల్ట్ అండ్ అలాగే తెల్ల నువ్వులు, జీలకర్ర, బయోసోడా, ఇంగువ, అలాగే ఇట్లాంటి చిన్న చిన్న మిరపకాయలు. ఈ మిరపకాయలు చూడడానికి చిన్నగానే ఉన్న కారం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం వచ్చేసి ముందుగా మిరపకాయల్ని దంచేసేసి తీసుకోవాలి. దీనికోసం రోట్లోకి కానీ లేదంటే మిక్సీ జార్లోకి కానీ వేసుకొని మిరపకాయల్ని దంచేసి తీసుకోండి. నేను ఇక్కడ రోట్లోకి వేసుకొని దంచుకుంటున్నాను. విధంగా దంచి పెట్టుకున్న ఈ మిరపకాయల పొడిని కాసేపు పక్కన పెట్టేసి ముందుగా మనం పక్కన తీసి పెట్టుకున్న మినప్పిండిలోకి ఒక నాలుగు స్పూన్ల వరకు తెల్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ వరకు బయోసోడాని యాడ్ చేసుకోండి. ఈ బయోసోడా యాడ్ చేయడం వల్ల అప్పడాలు అనేవి విరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులోకి వన్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను యాడ్ చేసుకోండి. ఇవి రెండు యాడ్ చేసుకోవడం వల్ల అప్పడాలకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక బౌల్లోకి సరిపడా వాటర్ని తీసుకొని ముందుగా పక్కన తీసి పెట్టుకున్న రాళ్ళుప్పుని యాడ్ చేసుకొని రాళ్ళుప్పుని పూర్తిగా కరిగించేసి తీసుకోండి. ఇది వచ్చేసి అప్పడాల పిండి కలుపుకోవడానికి వాడతామన్నమాట. రాళ్ళుప్పు యాడ్ చేసుకోవడం వల్ల అప్పడాల టేస్ట్ అనేది బాగా వస్తుంది. మీరు ఈ ప్లేస్లో కావాలైతే సాల్ట్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు అనేది ఈ విధంగా బాగా కరిగే వరకు కరిగించేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము ఆల్రెడీ దంచి పెట్టుకున్న మిరపకాయల పొడి ఉంది కదా, దాన్ని ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుందాం. ఈ మిర్చి చూడడానికి చాలా చిన్నగా ఉన్నా కానీ కారం అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకనేసి ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను. వీటిని అన్నింటినీ ఒకసారి గరిటె సాయంతో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ కరిగించి పెట్టుకున్న సాల్ట్ వాటర్ ఉన్నాయి కదా, దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోండి. ఈ మినప్పిండిని తడుపుకునేటప్పుడు చేతికి గట్టిగా పట్టేస్తూ ఉంటుంది, చూసుకొని కాస్త వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోండి. ఈ విధంగా తడుపుకున్న ఈ పిండితో వెంటనే అప్పడాలు కనుక చేసేసినట్లయితే అప్పడాలు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మీ దగ్గర ఏమైనా రోకలు ఉంటే రోకలతో దంచుకోండి, లేదంటే రోల్లో వేసుకొని అయినా దంచుకోవచ్చు. దీంట్లో అంటుకోకుండా ఉండడానికి అన్నట్టు మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకుంటూ ఈ విధంగా బాగా దంచండి. మనం ఈ విధంగా దంచేటప్పుడు ఎంత స్మూత్గా అయితే చేసుకుంటామో మన అప్పడాలు కానీ విరిగిపోకుండా బాగా వస్తాయి. తడుపుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా రోల్ లాగా చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులో నుంచి మీకు ఎంత పెద్ద అప్పడాలు అయితే కావాలనుకుంటారో అంత పిండి ముద్దల్ని సపరేట్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా సపరేట్ చేసి తీసుకున్న వీటిని రౌండ్ షేప్లో రెడీ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఈ అప్పడాలు వచ్చేసి మార్కెట్లో అప్పడాల్లాగా బాగా ఎక్కువగా ఏమీ పొంగవన్నమాట, కాస్త మాత్రమే పొంగుతాయి. అంత డిఫరెన్స్ కానీ తెలియదు. కాబట్టి మీకు నచ్చిన విధంగా పెద్ద సైజు కావాలంటే పెద్దవి, అలాగే చిన్న సైజు కావాలంటే చిన్నవి బాల్స్ రెడీ చేసేసి తీసుకోండి.
ఈ విధంగా కొన్ని పిండి ముద్దల్ని రెడీ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని రోల్ చేసేసి తీసుకుందాం. మిగిలిన పిండి పైన లిడ్ని క్లోజ్ చేసుకొని ఎండిపోకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఒక పిండి ముద్దను తీసుకొని దీనికి రెండు వైపులా పిండిని అప్లై చేసుకొని ఎంత వీలుంటే అంత పలసగా అప్పడంలాగా రెడీ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ కాస్త పెద్ద అప్పడాలని రెడీ చేసుకుంటున్నాను కాబట్టి పిండి ముద్ద అనేది కాస్త ఎక్కువగానే తీసుకున్నాను. మీకు కావాలైతే చిన్న సైజులో కానీ రెడీ చేసేసి తీసుకోవచ్చు. ఈ విధంగా రోల్ చేసుకున్న దాన్ని మీరు ఏదన్నా డబ్బా మూతతో కానీ లేదంటే గ్లాస్తో కానీ కట్ చేసేసి మీకు నచ్చిన షేప్లో కరెక్ట్గా రెడీ చేసి తీసుకోవచ్చు. అన్నీ ఒకే విధంగా వచ్చేలాగా చేసి పెట్టుకున్న ఈ అప్పడాన్ని ఆరడానికి పక్కన పెట్టేసుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన అప్పడాలు కానీ రెడీ చేసేసి తీసుకుందాం. చపాతీ పెట్టు పైన ఇంకొక పిండి ముద్ద నుంచేసి రెండు వైపులా పిండిని అప్లై చేసుకొని దీన్ని ఈ విధంగా రోల్ చేసేసి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని అప్పడాలను కానీ రెడీ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న ఈ అప్పడాలన్నింటినీ ఒక క్లాత్ పైన ఈ విధంగా పరిచేసుకొని ఎండ ఎక్కువగా ఉన్నట్లయితే ఒక రోజు, లేకపోతే ఎండ తక్కువగా ఉన్నట్లయితే రెండు రోజుల పాటు బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఎండనివ్వండి. ఒక రోజంతా ఈ విధంగా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, అప్పడాలు బాగా ఎండిపోయాయి అనడానికి ఇదే నిదర్శనం అనమాట. మన అప్పడాలు క్లాత్కి ఏమాత్రం అంటుకోకుండా పైకి లేస్తూ ఉన్నప్పుడు మన అప్పడాలు రెడీ అయిపోయినట్టు గుర్తించాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ అప్పడాలని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నారంటే వన్ ఇయర్ పాటు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని బయటకు తీసుకొని వేయించుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ అప్పడాలని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి తీసుకుందాం. డీప్ ఫ్రై కోసం కొద్దిగా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అప్పడం ఇందులో వేసుకొని ఒక్కొక్కటిగా రెండు వైపులా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. ఈ అప్పడాలు వచ్చేసి కాస్త కలర్ అనేది బ్రౌన్ కలర్లో వస్తుంది. మీరేమి టెన్షన్ పడనవసరం లేదనమాట. కాకపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ అప్పడాలు ఆయిల్లో వేసినప్పుడు మరీ ఎక్కువసేపు ఫ్రై చేసినట్లయితే మాడిపోతాయి కాబట్టి కాస్త కలర్ డౌన్గా ఉండేటప్పుడు బయటకు తీసేసుకోండి. కాస్త కలర్ డౌన్గా ఉన్నప్పుడు బయటకు తీసిన తర్వాత కాస్త కలర్ అనేది డార్క్ అవుతాయి కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బయటకు తీసేసుకోండి. ఈ అప్పడాలు చాలా కరకరలాడుతూ అలాగే కొద్దిగా కారం కారంగా ఉంటాయి. సాంబార్లోకి అలాగే రసంలోకి నంచుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలకి ఎప్పుడైనా సరే స్నాక్ బాక్స్లో పెట్టడానికైనా అలాగే పిక్నిక్స్కి అలా వెళ్ళినప్పుడైనా వీటిని మనం ఫ్రై చేసేసి చక్కగా తీసుకెళ్ళచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. అంతే ఫ్రెండ్స్, ఎంతో కరకరలాడుతూ మంచి టేస్టీగా ఉండే మన మినప అప్పడాలు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత సింపుల్గా మనం ఇంట్లోనే హైజీనిక్గా రెడీ చేసుకున్నామో. మీరు ఈ సమ్మర్లో తప్పకుండా రెడీ చేసి పెట్టుకున్నారంటే ఒక సంవత్సరం పాటు ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.